తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ బంగారు వరలక్ష్మి కానుక 2 కార్యక్రమంలో విశ్వ హిందూ పరిరక్షణ రామసేన ఆధ్వర్యంలో మహిళలకు బంగారు రూపుల పంపిణీ భారీగా హాజరైన మహిళలు 30 లక్షల విలువగల పసిడి వరలక్ష్మి నాణ్యములను అందచేయనున్న రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు. ఈ కార్యక్రమంలో దాసరి తమ్మన్న దొర, పచారి నరసింహమూర్తి, బదిరెడ్డి దొర తదితర మహిళలు పాల్గొన్నారు.
ఇంకా 1,40,00,000 చేస్తున్నాం.
రూపాయల దాకా
అది కూడా 2-3 నెలల్లో వితరణ చేయడానికి వాళ్ళు కూడా డిస్పర్స్ చేసేస్తాం. అంటే 3 కోట్ల రూపాయల దాకా ఈ హిందూ ధర్మ పరిరక్షణలో కేవలం ఆలయాల పునరుద్ధరణ, ఆలయాల నిర్మాణం, హిందూ భక్తులు రక్షించుకోవడం ఇలాంటి. రేపు పొద్దున హిందూకి బాధ రక్షించుకోవడం పెట్టి హిందువులు ఎవరైనా బాధ
ఎక్కడెక్కడో ఎన్నో కోసం నేను ఒక లేఖ ఇస్తే వాళ్ళని రక్షించుకోవడం కోసం అందరి కోసం కలిసి పోరాటానికి సిద్ధంగా ఉన్నాను నేను. ఇలాగా ఒకటి కాదు, రెండు కాదు, చిన్న పిల్లల దగ్గర నుంచి వయోవృద్ధుల వరకు ఎవరికి ఎవరికి ఏ విధంగా నేను సహాయం అవకాశం ఉంటుందో దానికి కావాల్సిన కార్యక్రమం
చేయడానికి నేను ముందు తెలియజేస్తూ నేను అందరినీ మహిళా ఒకటే మీకు విజయవాడకి 1 గ్రామ్ బంగారు
భక్తులను కోరుకుంటున్నానమ్మా. ధన్యవాదాలు చెప్తూ
కాని వాళ్ళందరికీ కూడా అమ్మవారి యొక్క పసుపు కుంకుమలు మీకు ఇస్తున్నాం.
ఆ పసుపు కుంకుమలు మీకు, మీ పిల్లలకి, మీ
మీ భార్యకి, మీ మనవడికి
మనవరాలకి అందరికీ కూడా ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ ఎన్నో విధాల శుభాలు కలగజేసే అదృష్టం ఆ వరలక్ష్మీదేవి ఇస్తుంది. దీన్ని తక్కువగా చూడొద్దమ్మా. ఇంకోటి అంటే మీ చేత సబ్స్క్రైబ్ చేయించుకోవడం జరుగుతుంది. ఆ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు ఉపయోగం ఏంటంటే మేము ఎన్ని రకాల ప్రయోజనాలు ప్రజల్లో ప్రవేశపెడుతున్నామో మీరు ఆ మొబైల్ లేదా మొబైల్ లేకపోతే మొబైల్ ఉన్నవాళ్ళ ద్వారా కానీ తెలుసుకుని మేము ఏం చేస్తున్నామో మాతో పాటు కలిసి ఉండండి.
కానీ
ఇప్పుడు కూడా మీకు ఎన్నో రకాల ఉపయోగాలు జరుగుతాయి. ఈ విధంగా హిందూ ధర్మం రక్షించుకోవడమే కాకుండా
రాబోయే కాలంలో నేను నరేంద్ర మోడీ గారి యొక్క స్ఫూర్తితో పనిచేస్తున్న వాడిని. ఆయన అన్ని మతాల వారిని, హిందువులను, క్రైస్తవుని, మహమ్మదీయులను సహృదయంతో అటువంటి భారతీయ జనతా పార్టీ.